నేను ఒకటే చెప్తా ఉన్నా ఇక్కడ రామగిరిలో జరిగిన విషయం అయితే విషయమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తూ ఉన్న అన్యాయాలైతేనేమి తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఉప ఎన్నిక జరిగితే ఏకంగా బస్సులో ఉన్న కార్పొరేటర్లను బస్సులో ఉన్న బస్సులో ఉన్న కార్పొరేటర్లను ఏకంగా పోలీసులు ఆధ్వర్యంలోనే అడ్డగించి ఏకంగా బస్సులో ఉన్న కార్పొరేటర్లు బస్సులో ఉన్న ఎమ్మెల్సీను ఏకంగా పోలీసులు ఆధ్వర్యంలోనే కిడ్నాప్ చేసుకుని తీసుకొని పోవడం ఏ స్థాయిలోకి దిగజారిపోతా ఉందో నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం రామకుప్పంలో జరిగిన ఎంపీపీ ఎన్నిక కూడా అదే పరిస్థితి ఇదే మాదిరిగా దౌర్జన్యంతోనే ఎన్నిక జరిగించే కార్యక్రమం చేసినారు పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన అత్తిలి ఎంపీపీ ఎన్నిక చూసినా ఇదే దౌర్జన్యమే కనిపిస్తుంది ఎక్కడా వీళ్ళకి సంఖ్యాబలం లేదు అయినా కూడా దౌర్జన్యంతోనే గెలవాలి అని చెప్పి దౌర్జన్యాలు చేసిన పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి విశాఖపట్నంలో కూడా ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది తొంభై ఎనిమిది మంది సభ్యులుంటే యాభై ఆరు మంది సభ్యులు వైఎస్ఆర్సిపి బీఫామ్ మీద వైఎస్ఆర్సిపి సింబల్ మీద గెలిచిన వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఎక్కడ ఉంది స్ట్రెంత్ అని అడుగుతా ఉన్నా ఇక్కడ కూడా దౌర్జన్యం చేస్తూ క్యాంపులో ఉన్న వైఎస్ఆర్సిపి సభ్యులను సైతం భయపెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇళ్ళకు వెళ్ళి వాళ్ళ భార్యలను భయపడిస్తూ మీ ఆయన ఎక్కడున్నాడో చెప్పకపోతే మిమ్మల్ని స్టేషన్లో పెడతామని చెప్పి భయపడిస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి మరోవైపున చూస్తే రాష్ట్రంలో హత్య రాజకీయాలు ఏ స్థాయిలోకి దిగజారిపోయాయి అంటే ఏప్రిల్ ఆరో తారీఖున నంద్యాలలో మొన్న ఏప్రిల్ ఆరో తారీఖున నంద్యాలలో ఈ మధ్యనే మంద్యాల నంద్య నంద్యాలలో నంద్యాల జిల్లాలో సిరివెల్ల మండలంలో నేలగడ్డ కాన్స్టిట్యున్సీ ఇందూరు ప్రతాప్ రెడ్డి అని చెప్పి మా పార్టీకి సంబంధించిన మండల కన్వీనర్ ప్రతాప్ రెడ్డిపై దారుణంగా హత్యాయత్నం చేశారు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే ఇందూరు ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి దేవాలయంలోకి వెళ్లి పూజ చేస్తా ఉండగా దాడులు చేయించాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో ప్రతాప్ రెడ్డి అన్నను ప్రభాకర్ రెడ్డిని అతని బాబుమర్తిని చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి చంపించారు చంపించిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతాప్ రెడ్డికి మేము గన్మెన్ సౌకర్యం మేము కల్పిస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ గన్మెన్ ను తీసేసి చివరికి ప్రతాప్ రెడ్డిని చంపే కార్యక్రమం చేయడానికి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు పురమాయించిన పరిస్థితులు మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి మరోవైపున గత ఏడాది ఆగస్టు మూడో తారీఖున నంద్యాల జిల్లా మహానందులు శ్రీశైలం శ్రీశైలం నియోజకవర్గంలో సీతారాంపురంలో పసుపులేటి పెద్ద సుబ్బరాయుడు నువ్వు అతి దారుణంగా చంపిన ఘటన కూడా చూసాం ఆ సుబ్బరాయుడు గారిని చంపినప్పుడు సుబ్బరాయుడు నన్ను చంపినప్పుడు నేను కూడా ఆ ఊరికి వెళ్ళి తనను పరామర్శించి ఎంత దారుణంగా చంపారు జరిగినది ఎంత అన్యాయము అని చెప్పి కూడా ప్రశ్నించడం జరిగింది ఆ ఊరు నుంచి కరెక్ట్గా పది పదహైదు జిల్లా పది పదహైదు నిమిషాల్లోనే జిల్లా హెడ్ క్వార్టర్స్ అక్కడే ఎస్పీ ఉంటాడు అయినా దగ్గరుండి హత్యాయత్నం హత్య చేయించడం జరిగింది అదే గ్రామంలో వైఎస్ఆర్సిపికి సంబంధించిన బీసీ నాయకుడు సుబ్బరాయుడి చంపించే కార్యక్రమం ఆశ్చర్యం ఏమిటనంటే సుబ్బరాయుడు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫోన్ చేసి రెండు మూడు గంటల కిందట కూడా ఫోన్ చేసి చాలా గట ఊర్లో ఘటన జరగబోతూ ఉంది బయట నుంచి వ్యక్తులందరూ కూడా మోహరించినారు అని చెప్పినా కూడా కనీసం వచ్చి కాపాడే ప్రయత్నం కూడా జరగల గత ఏడాది జూలై ఇరవై మూడో తారీఖున పల్నాడు జిల్లా పెదకూరుపాటులో కొసూరులో వైఎస్ఆర్ సిపి నాయకుడు ఈద సాంబిరెడ్డిని కూడా ఇనుప రాడ్లతో దారి కాచి రోడ్డులో కారు ఆపి కొట్టి చనిపోయాడని చెప్పి వదిలేసి వెళ్ళిపోయిన ఘటన చివరకు తన హాస్పిటల్లో హాస్పిటల్లో చేరడం బ్రతకడం ఈ రోజు కూడా తనకు రెండు కాళ్ళు రెండు చేతులు కూడా ఈ రోజు కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేసి బతికించే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు ఈ కూడా జరుగుతూ ఉంది పల్నాడు జిల్లా వినుకొండలో గత ఏడాది జూలై పదిహేడో తారీఖున వైఎస్ఆర్సీపీకి చెందిన రషీద్ అనే యువకుడిని దారుణంగా నరికి చంపిన పరిస్థితులు మన కళ్ళ ఎదుటే కూడా కనిపించాయి ఈ ఘటన నేషన్ వైడ్ ఢిల్లీలో ఢిల్లీలో మేము దీక్ష చేస్తూ రషీదును చంపిన నడి రోడ్డు మీద చంపిన ఘటనను కూడా ఢిల్లీలో దీక్షను చేస్తూ యావత్ దేశానికి కూడా చూపించిన పరిస్థితి కూడా చూసాం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను ఈరోజు ఏం చేస్తా ఉన్నారు అంటే దొంగ సాక్ష్యాలను వీళ్ళే క్రియేట్ చేస్తూ ఉన్నారు వీళ్ళే దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి వీళ్ళే వీళ్ళకు నచ్చని నాయకులందరినీ కూడా ఒక పద్ధతి ప్రకారము కేసుల్లో ఇరికించి జైల్లో పాలు చేసే కార్యక్రమము చంపించే కార్యక్రమాలు దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు మొన్ననే పోషాని కృష్ణ మురళిని చూశాం పోషాని కృష్ణ అనే వ్యక్తి సినిమాలో దర్శకుడు ఆ మనిషి చేసిన తప్పలా ఏమిటనంటే నంది అవార్డు తనకు ఇస్తే నంది అవార్డును తాను తీసుకోలే ఇస్తే నంది అవార్డును తాను తీసుకోలేదు తీసుకోక తీసుకోకుండా కుల విపక్ష పాటిస్తున్నారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం ఆయన చేసిన తప్పు రెండు వేల పదిహేడులో ఆయన చేసిన ఈ తప్పుకు ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన మీద పద్దెనిమిది కేసులు పెట్టి ఆయన జైళ్ళ చుట్టూ తిప్పి ఏకంగా నెల రోజుల పైనే ఆయన జైల్లో పెట్టించే కార్యక్రమాలు చేశారు దళిత సామాజిక మాదిక సామాజిక వర్గానికి సంబంధించిన మా లోక్సభ సభ్యుడు మాజీ సభ్యుడు నందిగాం సురేష్ పై తప్పుడు కేసులు పెట్టి ఏకంగా నూట నలభై ఐదు రోజులు ఆయన అతన్ని జైల్లో పెట్టడం కూడా చేశారు మాజీ ఎమ్మెల్యే పిల్లని రామకృష్ణారెడ్డి ఇతని మీద కూడా కుట్రపూరితంగా తప్పుడు కేసులు పెట్టి యాభై ఐదు రోజుల పాటు ఇతన్ని కూడా జైల్లో పెట్టించే కార్యక్రమాలు చేశారు దాడులు చేసేది టీడీపీ వాళ్ళైతే జైల్లో పెట్టింది మా వాళ్ళను వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళను జైల్లో పెడతా ఉన్నారు పోలీసులు క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు వల్లభనే వంశీ తాను ఘటనా స్థలంలో లేడు అని చెప్పి ఏకంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు దాడి జరిగిన ఘటనలో తాను లేడు అని చెప్పి ఏకంగా కోర్టులోకి వచ్చి ఆ కోర్టులోకి వచ్చి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి పనిచేస్తూ ఉన్న వ్యక్తి కోర్టు పద్దెనిమిది సార్లు ఆయనకు వాయిదాలు పిలిస్తే పద్దెనిమిదవ తారీఖు రాని తప్పని పరిస్థితిలో పోలీసులే తనను ప్రవేశపెడితే కోర్టు ముందర తానే వంశీ అనేవాడు అక్కడ లేనే లేడు అని చెప్పి చెప్పిన తర్వాత కూడా వంశీని అదే కేసులో ఇరికిచ్చి అదే కేసులో వంశీని ఇబ్బంది పెడుతూ ఇప్పటికి యాభై రోజుల నుంచి వంశీని కూడా జైల్లో పెట్టించే కార్యక్రమాలు చేశారు ఇలా రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద రెడ్ బుక్ పరిపాలన సాగిస్తా ఉన్నారు ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా అయ్యా చంద్రబాబు ప్రజల్లో ఏదైనా కూడా మంచి పేరు తెచ్చుకొని రాజకీయాలు చేయడం నేర్చుకోండి మీరు సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయడం లేదు అని చెప్పి ఈరోజు ప్రజలు గట్టిగా నిలదీస్తూ ఉన్నారు సూపర్ సెవెన్ హామీలను ఎందుకు అమలు చేయడం లేదు అని ప్రజలు మిమ్మల్ని గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నారు ఇలాంటి ప్రశ్నించే సమయంలో ప్రజల గొంతు వినపడకూడదు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన మీరు సాగిస్తూ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు లేదా మీ మీ సూపర్ సిక్స్ ను మీ సూపర్ సెవెన్ను ను ఎందుకు అమలు చేయడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్న ప్రజలను మీరు దయా దాక్షిణ్యం లేకుండా ఈ రకంగా ప్రతి చోట కూడా పోలీసులను ఉపయోగించుకుంటూ ఎమ్మెల్యేలందరినీ కూడా హింసను ప్రోత్సహించండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఉసగొలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చేస్తూ ఉన్న ఈ దౌర్జన్య కాండ త్వరలోనే ప్రజలు చూస్తా ఉన్నారు దేవుడు చూస్తా ఉన్నాడు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితి త్వరలోనే వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా మందలిస్తూ చెప్తా ఉన్నా అదే మాదిరిగా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా అదే విధంగా ఇంకో ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా పోలీసులు ఎవరైతే పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుంది ప్రతి పోలీసు అధికారికి కూడా చెప్తా ఉన్నా బట్టలు కూడా తీస్తామని చెప్పి నిలబెడతాం దోషలు మనం నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీసి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సమర్థం పోలీస్ అధికారిలో కూడా మార్పులు తెచ్చుకుంటాయి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాం